ఝాన్సీ జైల్లో ఉంటూ అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నేను ఒక అనాథని, అనాథలాగానే పెరిగాను, అనాథలాగానే బ్రతికాను. నేను ఒకరిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నా కానీ అది నాకు అస్సలు కుదరలేదు. నా నా అభిని నేను ఎంత సొంతం చేసుకున్నా చేసుకుందామన్నా సరే అది ఏదో ఒక ఆటంకాలు వస్తూనే ఉన్నాయి. ఆఖరికి తను నాకు దూరం అవుతున్నాడని తెలిసి నేను తనని చంపేసి ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను. అందుకే నాకు నీకు ఎలాగో పిల్లలు లేరు అని అంటున్నావు కదా, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి నువ్వే తల్లివై తండ్రివై అన్నీ అయి నువ్వే చూసుకో. ఎందుకంటే నేను చాలా సంపాదించాను, రియల్ ఎస్టేట్లో కూడా చాలా సంపాదించాను, లా ఉద్యోగం వచ్చాక కూడా చాలా సంపాదించాను. నా ఆస్తి మొత్తం నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద బిడ్డ పేరు మీదే రాస్తాను. నువ్వు ఆ బిడ్డని పెంచుకో, చాలా చాలా చక్కగా చూసుకో. తను అమ్మాయి అయితే నా సవతి ఉంది కదా స్వర, ఆ స్వరాలా పెంచు. అదే అబ్బాయి అయితే ఒక ఏసీపీ ఆఫీసర్ని చెయ్యు. ఎలాగైనా సరే నా బిడ్డ అనాథలా కాకుండా తల్లిదండ్రులు ఉన్న బిడ్డలా పెంచు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆ పోలీస్ ఆఫీసర్ అయితే అలా వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే నా బిడ్డ మాత్రం నాలాగా అనాథలా బ్రతకకూడదు, నేను ఎలాగో అనాథలా బ్రతికి ఇప్పుడు ఇక్కడ శిక్షను అనుభవిస్తున్నాను, నా బిడ్డ అలా బ్రతకకూడదు, నా బిడ్డ చాలా దర్జాగా బ్రతకాలి, కాబట్టి నువ్వు నా బిడ్డను తీసుకువెళ్ళి పెంచుకో అని చెప్పి ఝాన్సీ అంటుంది. Please subscribe our channel.